దేవుని నామమును స్తుతించుకుందాం. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. కష్ట సమయములో నీ వారెవరు నీ చెంతకు రాకపోయినా, దుఃఖ దినములలో దాచుటకు నీకెవ్వరు లేకపోయినా, కష్ట సమయములో నీ వారెవరు నీ చెంతకు రాకపోయినా, దుఃఖ దినములలో దాచుటకు నీకెవ్వరు లేకపోయినా, బంధువులు స్నేహితులు నిన్ను ఎడబాసిన, ఒంటరిగా లోకములో నిన్ను వదిలేసిన, నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. దేవుని స్తోత్రం.
ప్రార్థిస్తున్నాం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. మరొక్కసారి మీ పాదము మీ గ్రామమునకు రావడానికి, దేవుని మాటలను మీతో పంచుకోవటానికి దేవుడిచ్చినటువంటి దేవాతి దేవునికి ఈ అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా ఈ మైక్ యంత్రము ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుని వాక్కు మాట్లాడుతూ ఉంది. ఆయన ప్రేమించేటువంటి ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. ఎంతగా ప్రేమించాడు అంటే కనుక ఆ ప్రేమకు విలువ కట్టలేనటువంటి ప్రేమ అండి. ఆ ప్రేమ కొలతలు వేయలేనటువంటి ప్రేమ. ఆ ప్రేమ సరిహద్దులు లేనటువంటి ప్రేమ ఆయన ప్రేమించాడు.
ఆయన ఈ లోకములోకి వచ్చినటువంటి క్రీస్తు ఆయనను ప్రేమించి, ఆయన ప్రేమ ఎలా అయితే ప్రేమించాడో ఆయన మాట్లాడుతున్న మాటలు కూడా ఆయన ఏం ఆజ్ఞాపిస్తున్నాడంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈనాడు లోకములో ప్రేమలు కరువైపోయి ఉన్నాయండి. భార్యాభర్తల మధ్యలో ప్రేమ, అన్నదమ్ముల మధ్యలో ప్రేమ, అక్క చెల్లెళ్ళ మధ్యలో ప్రేమ, తోటి కోడళ్ళ మధ్యలో ప్రేమ, అత్తాకోడళ్ళ మధ్యలో ప్రేమ, ఎక్కడ చూసినా ప్రేమలో స్వార్థం ఉంది, ప్రేమలో అసూయ కనిపిస్తుంది, ప్రేమలో పక్షపాతము చూపిస్తున్నారు. ప్రేమ ఎక్కడ కూడా నిస్వార్థమైనటువంటి ప్రేమ ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎక్కడ చూసినా పగ అనేది రగిలిపోతూ ఉంది, ఎక్కడ చూసినా ప్రతీకారములు అనేవి రగిలిపోతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా వ్యతిరేకతలు అనేవి ఎక్కువగా రగిలిపోతూ ఉన్నాయి. ఇటు క్రైస్తవులలోనే కావచ్చు, క్రైస్తవేతరులలోనే కావచ్చు, ఎక్కడ చూసినా ప్రేమలు కరువైపోతున్నటువంటి రోజులలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే ప్రభువు ఈ కరువైపోతున్నటువంటి ప్రేమలను బట్టే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే బైబిల్ గ్రంథంలో రాయించి ఉన్నాడు. శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఆయన ప్రేమించినటువంటి క్రీస్తే నీవు కూడా నేను ఏ విధముగా ప్రేమిస్తున్నానో అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో నీ పొరుగు వారిని కూడా అదే విధముగా ప్రేమించంటున్నాడు. ఆయన ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞ పాటించాలని ప్రతి ఒక్క మానవుడిని ఆయన కోరుకుంటున్నాడండి. కానీ పొరుగు వారిని ప్రేమించినటువంటి నరుడు ఏమనుకుంటున్నాడయ్యా అంటే, నన్ను నేను చాలా ప్రేమించుకుంటున్నాను, నేను చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాను, నేను ఆస్తి సంపాదించుకునే విషయంలో కావచ్చు, లేకపోతే బంధుగణాన్ని నా జీవితంలోనికి తెచ్చుకునే విషయంలో కావచ్చు, నేను ఒకవేళ ఎక్కడైనా ఫంక్షన్ చేసుకుంటే అనేక వేల కొలది జనులు నా దగ్గరకు వచ్చారు కాబట్టి నా ప్రేమను చూసి, నా ఘనతను చూసి నా దగ్గరకు వచ్చారు అని చెప్పి అనేక మంది నాడు లోకములో ఉంటున్నారు. కానీ శాశ్వతమైన ప్రేమ ఎవరి దగ్గర లేదండి. స్వార్థముతో కూడినటువంటి ప్రేమలతోనే ఉంటున్నారు జనులందరూ కూడా. ఈనాడు అనేక మంది ప్రజలు ఈ స్వార్థముతోనే ఏమనుకుంటున్నారంటే, నేను ఎక్కడికైనా వెళ్ళాలి అంటే పుణ్యలోకానికి నేను వెళ్ళాలి. ఈ లోకములో ప్రేమించలేనటువంటి వ్యక్తి, ప్రేమించినటువంటి వ్యక్తి ఇరువురు కూడా ఒకానొక కాలంలో చనిపోతారు. ఏ మానవుడు కూడా శాశ్వత కాలం ఈ లోకంలో జీవించలేరు. ప్రతి ఒక్కరూ కూడా చనిపోవలసిందే. చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అని అడిగితే ఏ ఒక్కరి దగ్గర కూడా సమాధానం లేదు. కానీ నరుడు ఈ రోజు ఎక్కడ చూసినా వెతుకుతూ ఉన్నాడండి, నేను పుణ్యలోకానికి వెళ్ళాలి, నేను పుణ్యము చేసుకుంటే పుణ్యలోకానికి వెళ్తానని తీర్థయాత్రలు చేస్తున్నాడు, అనేక మందికి దాన ధర్మాలు చేస్తున్నాడు, పుణ్యకార్యాలు చేస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి అనేక పుణ్యకార్యాలు చేస్తున్నాడు, దేవునికి ప్రార్థనలు చేస్తున్నాడు.